హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే కనుక, అప్పుల బాధలు తట్టుకోలేక, అప్పులు డప్పులు తట్టుకోలేక ఎవరైతే ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే చనిపోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్లకు మాత్రమే ఈ వీడియో. తమ్నైల్లో కూడా ఇదే పెట్టాను. ఎందుకంటే చాలా మంది కూడా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలైనటువంటి అప్పులు చేసి వాటి నుంచి తప్పించుకోలేక, వాటిని తీర్చలేక, అప్పుల సుడిగుండం నుంచి బయటపడలేక, ఆ జనాలు ఎక్కడ పడితే అక్కడ అడుగుతూ ఉంటే అప్పుల వాళ్ళ మీద పడతారేమో అని భయపడి ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకోవాలి అని ప్రయత్నం చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారందరికీ the best option అండి. ఏదో అత్యవసర పరిస్థితుల్లో అప్పు చేశాము, అప్పే చేశాము, తప్పు అయితే చేయలేదు, కానీ ఆ అప్పు పెట్టే బాధ చాలా ఘోరంగా ఉంటుంది. అలాంటి స్థితిలో ఎలాంటి సూసైడ్ దాకా, ఆత్మహత్య దాకా వెళ్ళిపోయే వాళ్ళకు ఒక మంచి రెమెడీ తీసుకువచ్చానండి. మీరు రేపు మధ్యాహ్నం 12 గంటల లోపు మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పునంతటిని ఒక పేపర్ మీద రాసి కాల్చేసేయండి. మీ అప్పు ఎంత త్వరగా తీరుతుందంటే మీరే ఆశ్చర్యపోతారు. అంత సులభంగా, అంత సునాయాసంగా మీ అప్పు తీరిపోతుంది. కష్టం అన్నది లేకుండా తీరిపోతుంది. అంటే ఎలా అప్పు తీర్చేస్తున్నారో మీకే అర్థం కాదు, అంత సులభంగా అప్పు అన్నది తీరిపోతుంది. ఇక్కడ కోట్ల అప్పు అయినా కూడా సరే, ఎంతైనా అప్పు అయినా ఉండవనివ్వండి, అప్పు అది ఏదైనా అవ్వనివ్వండి, వ్యక్తుల దగ్గర తీసుకునేది కావచ్చు, బ్యాంకు లోన్స్ కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, ఎక్కడైనా గోల్డ్ తాకట్టులో కుదువులో పెట్టి ఉన్నా, లేకపోతే ఇల్లు పొలాలు కుదువులో పెట్టి ఉన్నా, ఇలా దేనికి సంబంధించైనా అప్పు, ఈ అప్పు తీరిపోవాలి. మీరు హాయిగా రిలీఫ్గా గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ ఒక్క రెమెడీ మీరు చేసి తీరాల్సిందే. అదే నేను నార్మల్గా ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అలాంటిది ఈ పుష్యమి నక్షత్రం మిస్ అయిపోతుందని ఈరోజు మార్నింగ్ పని అంతా కూడా పక్కకు పెట్టేసి అందరికీ యూజ్ అవుతుంది అని ఈరోజు వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి don't miss అండి. నేను మీ గురించి ఆలోచించి 10 మందికి ఉపయోగపడాలి అని చెప్పి ఇంతగా ఆలోచించి ఈ వీడియో అన్నది ఈ రోజు చాలా తొందరగా అప్లోడ్ చేస్తున్నాను. ఇక విశేషం ఏంటి అని అంటే కనుక, మనకు మంగళవారంతో కలిసి పుష్యమి నక్షత్రం వచ్చిందండి. మీరు గనక పుష్యమి నక్షత్రంలో ఈ యొక్క పరిహారం చేశారు అంటే చాలా ఈజీగా అప్పులు తీరిపోతాయి. అలాగే ఈరోజు మంగళవారం పుష్యమి నక్షత్రం, మంగళవారం అష్టమి తిథితో కలిసి వచ్చింది. వారాహి అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజుని అస్సలు వదులుకోకండి. మరి మనకు పుష్యమి నక్షత్రం ఏ రోజు నుంచి కూడా మనకు రేపటి వరకు కూడా ఉంది. ఆ సమయంలో మీరు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. వీడియోని don't skip అండి, అస్సలు స్కిప్ చేయకండి.
ఎందుకంటే ఇది అప్పులు ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తున్న ఒక వీడియో కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో 99% అప్పు ఉన్న వాళ్లే ఉన్నారు, అప్పు లేని వాళ్ళు లేరు. 1% ఎక్కడో ఉంటారు అప్పు లేని వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఏదో ఒక రకమైన అప్పు అయితే ఉండనే ఉంది ఇప్పటి రోజుల్లో ప్రతి మనిషికి కూడా. కాబట్టి మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యనిచ్చినా, ఎంత మొండి ప్రాబ్లం ఇచ్చినా కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. అయితే మీరు ఇక్కడ నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తా కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఈ రోజు పుష్యమి నక్షత్రం రాబోతోందండి. ఆ టైమింగ్ ఎప్పుడు, ఎంతవరకు ఉంటుంది, ఎప్పుడు చేయాలి అనేది క్లియర్ గా ఈ రోజు అయితే చెప్తాను. ఇక మీరు ఏం చేయాలి అని అంటే గనక ఒక వైట్ పేపర్ మీద మీకు ఎంత అప్పు అయితే ఉందో అంత అప్పు, అంత ఫిగర్ అనేది వెయ్యాలి. అంటే మీరు ఎవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలి అని పైన పేరు, కింద వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్. బ్యాంక్ అయితే లోన్లో, ఈఎంఐలో ఇలాంటివి అయితే పైన బ్యాంకు, కింద చెల్లించాల్సిన అమౌంట్. ఇంకా గోల్డ్ తాకట్టు అయితే ఆ గోల్డ్ తాకట్టు పెట్టిన అది ఏదో ఒక పేరు ఉంటుంది కదా, ఆ షాప్ లేదంటే ఎక్కడ పెట్టారు, ఈ ముత్తూట్ ఫైనాన్స్ ఇట్లాంటి వాటిలో ఎక్కడ పెట్టారు, పైన దానికి సంబంధించిన పేరు, కింద దానికి సంబంధించిన అమౌంట్. ఇల్లు పొలాలు తాకట్టు పెట్టి ఉంటే ఎక్కడ పెట్టారు, దానికి సంబంధించిన పేరు, అమౌంట్, ఇవన్నీ కూడా ఇలా ఏంటంటే మీరు వైట్ పేపర్ మీద రాయాలి. మీకు ఎంత అప్పు ఉందో, ఎన్ని కోట్ల అప్పు ఉందో, ఎంతమంది దగ్గర తీసుకున్నారో, ఎన్ని బ్యాంకుల్లో తీసుకున్నారో అన్ని ఒక్కొక్కటిగా పైన పేరు కింద అమౌంట్, పైన పేరు కింద అమౌంట్ ఇట్లా లిస్ట్ లాగా రాయండి. వైట్ పేపర్ తీసుకోండి, చిరిగిపోయి ఉండకూడదు, రాతలో గీతలో ఉండకూడదు, చాలా క్లియర్ గా ఉన్నటువంటి white paper. Black colour pen కాక ఏ పెన్ అయినా యూస్ చేసుకోండి. అలా అప్పు అంతా రాసేయండి. రాసేసాక కొద్దిగా నెయ్యి తీసుకొని ఆ నెయ్యిని పేపర్ మీద అప్లై చేయండి, పేపర్ మీద రాసేయండి. అలా రాసేసాక మీరు ఒక మట్టి ప్రమిదలో ఈ పేపర్ని పెట్టాలి, అంటే ఫోల్డ్ చేసి పెట్టాలి. ఇదంతా కూడా మీరు మధ్యాహ్నం సమయంలో చేయాలండి, సాయం సమయంలో చేయకూడదు. ఒక 4:30-5 లోపు ఇది చేసేయాలి. మనకు ఈరోజు పుష్యమి నక్షత్రం 11:54 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పటి నుంచి మొదలుకొని ఒక 4:30 నుంచి 5 లోపులు ఇచ్చేసేయండి. ఆ తర్వాత మళ్ళీ చేయకూడదు. ఇది మధ్యాహ్నం చేయాల్సిన పరిహారం. ఇక ఒకవేళ ఈ రోజు మేము మిస్ అయిపోయామండి అని అంటే కనుక అప్పుడు ఎప్పుడు చేస్తారు అంటే రేపు మధ్యాహ్నం, ఇది పుష్యమి నక్షత్రం ఎంతవరకు ఉందంటే మనకు ఈ రోజు 14వ తారీఖు 11:50 మొదలయ్యి రేపు మధ్యాహ్నం 12 గంటలకి ముగుస్తుంది. అంటే 15వ తారీఖు బుధవారం 12 గంటలకి ముగిసిపోతుంది పుష్యమి నక్షత్రం. మళ్ళీ మీరు ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు 11 గంటల పైన 12 గంటలు, అప్పుడు ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అమృత గడియలు కూడా ఉన్నాయండి ఈ రోజు మనకు. ఈ అమృత గడియల్లో చెయ్యండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ అమృత గడియలో ఎప్పుడు అంటే 14వ తారీఖు అంటే ఈ రోజు మధ్యాహ్నం 2:42 నుంచి 4:39 వరకు అమృత గడియలు ఉంటాయి. ఈ సమయంలో చెయ్యండి, మీ అప్పు ఇంకా చాలా త్వరగా తీరిపోతుంది. ఇక అప్పుడు ఏం చేస్తారు, ఈ పేపర్ మీద మీ అప్పు అంతా రాశారు, ఆ కింద లాస్ట్ ఏం రాస్తంటే రుణ విముక్తి అని కూడా రాయండి. ఆ తర్వాత నెయ్యి మొత్తం అప్లై చేశారు పేపర్కి, దాన్ని ఫోల్డ్ చేశారు, ఒక మట్టి ప్రమిదలో పెట్టారు, దాన్ని దేవుడి గదిలోకి తీసుకురండి. చక్కగా దేవుడికి దీపారాధన చేసుకోండి. అక్కడ మీ కులదైవం కానీ మీ ఇంటి దేవుడు కానీ ఖచ్చితంగా వాళ్ళకి మీ బాధ, మీ కోరిక, మీ సంకల్పం, మీ కష్టం చెప్పుకోవాలి. ఫస్ట్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని ఇంకా ఆ తర్వాత మనం ఏం చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే పితృదేవతలను కూడా మర్చిపోకూడదు, తల్లిదండ్రులు కూడా మర్చిపోకూడదు, వాళ్ళని కూడా తలుచుకోవాలి. వీళ్ళందరూ ఆశీర్వాదం ఉంటేనే మనం ఏం చేసినా మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. అలా కాకుండా మనం ఎలా పడితే అలా చేసి రిజల్ట్ రాలేదని చాలా బాధపడుతూ ఉంటామండి. మెయిన్ ఇలా తప్పకుండా మన ఇంటి పెద్దని, మన పితృదేవతల్ని, తల్లిదండ్రుల్ని తలుచుకోవాలి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే మీరు రుణ విమోచన స్తోత్రం మీకు ఏదైనా వస్తే మీరు చదువుకోండి, లేదా యూట్యూబ్లోనో గూగుల్లోనో వెతకండి. అదంతా మా కష్టం అండి అని అనుకుంటే కనుక సింపుల్గా మీరు ఏం చెప్తారంటే రుణ విమోచనాయ నమః, రుణ విముక్తాయ నమః, లేదా రుణ విమోచనాయ నమః, రుణ విముక్తాయ నమః, ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు చెప్పుకోవాలి. ఎన్నిసార్లు? 1000 సార్లు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా 1000 సార్లు చెప్పాల్సిందే. ఎందుకంటే మీ కష్టం అలా ఉంది. అప్పుల బాధతో ప్రాణాలు తీసుకునే బదులు ఇక్కడ మాక్సిమం ఒక 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందా మీకు ఈ ఒక్క పరిహారానికి? అది రోజు కూడా చేయట్లేదు. పుష్యమి నక్షత్రము అది మంగళవారంతో కలిసి వచ్చింది, అష్టమి తిథి రోజు వచ్చింది, అద్భుతమైన రోజు. ఈ రోజున వదులుకోకండి. ఒక హాఫ్ అన్ అవర్ మీ లైఫ్ కోసం, మీ అప్పుల కోసం కేటాయించేసేయండి. మీకు జపమాల ఏదైనా ఉంటే కనుక అవి ఒక 10 మాలలో 11 మాలలో చెయ్యండి, కౌంటింగ్ సరిపోతుంది. మా దగ్గర అవేమీ లేవండి అంటే ఒక 20 మినిట్స్, ఒక 30 మినిట్స్ మీ మొబైల్లో అలారం సెట్ చేసుకొని చెప్పేసేయండి. లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా చెప్పారు. ఖచ్చితంగా ఈ రుణ విమోచన మంత్రం ఏదో ఒకటి చెప్పాలండి. చెప్పేసాక ఏం చేస్తారు, ఈ మట్టి ప్రమిదలో ఉన్న ఈ పేపర్ ఉంది కదా, దాన్ని కాల్చి బూడిద చేసేయండి. చేసేసి ఆ బూడిదను నీళ్ళల్లో కలిపి మొక్కకి పోసేయండి. ఇలా చేశారు అని అంటే గనక మీ అప్పు ఎంత సులభంగా తీరుతుందో, మీ తాకట్టులో ఉన్న బంగారం ఎలా ఇంటికి వస్తుందో, మీ తాకట్టులో ఉన్న ఇల్లు భూములు అన్నీ కూడా ఎలా ఇంటికి వస్తాయో ప్రతి ఒక్కటి కూడా మీరే చూస్తారు. మీ లైఫ్ అనేది అంత ఇదిగా మారుతుందండి. కాబట్టి don't miss అండి. ఒకవేళ ఈ రోజు మేము మిస్ అయిపోయామండి అంటే మళ్ళీ కూడా పుష్యమి నక్షత్రం వస్తుంది. పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున ఖచ్చితంగా మధ్యాహ్నం సమయంలో ఈ ఒక్క పరిహారం మీ అప్పులు తీరే వరకు కూడా చెయ్యండి. మీరు ఇలా 2-3 సార్లు చెయ్యగానే నాకు తెలిసి మీ అప్పు అంతా కూడా తీరిపోతుంది. కాబట్టి ఈరోజు నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు చేయకండి, మీ ఇంట్లో వాళ్ళ దగ్గర చేయించండి. అంతకీ కుదరలేదంటే నెక్స్ట్ పుష్యమి నక్షత్రంలో ఖచ్చితంగా చెయ్యండి. అయితే ఇక్కడ మనకు పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొనటానికి కూడా చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళు ఎప్పుడు బంగారం కొనాలి అంటే ఇక్కడ నేను అమృత గడియలో చెప్పాను కదండి, ఈ అమృత గడియల్లో మీరు బంగారం అన్నది కొనుక్కోండి. ఎప్పుడు మనకు ఈరోజు 14వ తారీఖు మధ్యాహ్నం 2:42 నుంచి 4:39 వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. ఆ సమయంలో ఖచ్చితంగా మీరు బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు ఈ సమయంలో కొనుక్కోండి. పుష్యమి నక్షత్రంలో మనం ఏం చేసినా అది పుష్కలంగా మనకు అందుతుందండి. పుష్యమి నక్షత్రంలో కొన్న బంగారం ఎప్పటికీ కూడా పోగొట్టుకోవటం ఉండదు, చేజార్చుకోవటం ఉండదు, తాకట్టుకు వెళ్ళదు, అమ్మటం ఉండదు. మనం కొన్నది మన దగ్గరే ఉంటుంది శాశ్వతంగా. కాబట్టి అందుకే పుష్యమి నక్షత్రంలో బంగారం కొనాలి అని ఎందుకంటారంటే అందుకే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్పులను తీర్చుకునే వాళ్ళు అప్పులను తీర్చుకోండి.
బంగారం కొనాలి అనుకునే వాళ్ళు బంగారాన్ని కొనుక్కోండి. ఈరోజు చక్కగా అష్టమి తిథి ఉంది, మంగళవారంతో కలిసి వచ్చింది. రాత్రికి వారాహి అమ్మని పూజించుకుని మీ కష్టము మీ కోరిక అన్నీ కూడా చెప్పుకోండి. అమ్మ మీ కష్టాలు కోరికలు అన్నీ కూడా తీర్చేస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎవ్వరూ కూడా స్కిప్ చేయకండి, మిస్ అవ్వకండి. అందరూ కూడా అప్పులను తీర్చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.